ప్లీజ్ మేడం కూర్చోండి.
సంపద. అవును అధ్యక్ష.
మేడం ఎల్ఓపి గారు
ఇప్పుడు గౌరవ రామకృష్ణ గారు మాట్లాడారు.
ప్లీజ్ ప్లీజ్ మాధవ్ గారు
అమ్మా ఆయన మాట్లాడారు. విషయం ఎక్కడైనా ఇంటరప్షన్ వచ్చిందా అధ్యక్ష?
ప్లీజ్ వినండి.
ఏం మాట్లాడతారు అధ్యక్ష? మీరు ఇంతసేపు రామకృష్ణ గారు మాట్లాడారు. ఎంత ఆ విషయాలన్నింటినీ మేము నోట్ చేసుకున్నాం, వింటున్నాం. దానికి మేము మాట్లాడినప్పుడు మేము సమాధానం చెప్తామని చెప్పాం. ఆయన మధ్యలో ఆయన మాట్లాడమన్నప్పుడు కూడా మేము వచ్చి సమయం పాటించుకుని ఉన్నాం. కానీ ఇప్పుడు మా మెంబర్ మాట్లాడుతుంటే మంత్రులు వచ్చి ఆ విధంగా మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు అధ్యక్ష. మరి నిన్న కాక మొన్నే వాళ్ళ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా జరిగింది. ఎలా అవుట్ ఎలా మా హౌస్లో మెయింటైన్ ఎలా బిహేవ్ చేయాలి, మన నాన్నకి ఎలా తెలుసుకోవాలి, మరి ఇది చెప్పలేదా అధ్యక్ష? ఇది తప్పు అధ్యక్ష.
ప్లీజ్ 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 కూర్చో.
అది
ఇప్పుడు దయచేసి ఎవరైనా మెంబర్ మాట్లాడినప్పుడు మెంబర్ పూర్తయిన తర్వాత మీరు చెప్పండి ఎవరైనా చెప్పదలుచుకుంటే.
అది అది సాంప్రదాయం కాదు అధ్యక్ష. అది మీరు మాట్లాడినప్పుడు ఏం పదాలు మాట్లాడారమ్మా?
అలాగా ప్రతిసారి అందరూ ఇంటర్వ్యూ అయితే కరెక్ట్ కాదు, ఈ సభ ముందుకు సాగదు అలాగా.
తప్పు కదా ఆయన మాట్లాడుతున్నప్పుడు.
Please please
మీరు మాట్లాడండి, మీరు చేయిస్తాను, మీకు సమయం ఇస్తారు, మాట్లాడండి, ఆవిడ కూర్చుంటారు.
రాంభూపాల్ రెడ్డి గారు నా అమ్మ మాట్లాడు మాట్లాడు అమ్మ మాట్లాడు. 1 మినిట్ మంత్రి గారు.
అధ్యక్ష వీళ్ళు
అధ్యక్ష, నేను ఒకటి చెప్తా అధ్యక్ష. ఇప్పుడు ఎల్ఓపిగా ఉన్న వ్యక్తి సభ్యులు పోయిన సభలో మేము ఒక ప్రశ్న అడిగాము అధ్యక్ష. అన్నా క్యాంటీన్ మూతేస్తున్నారండి, మీ పేరు మా ఏదైనా పెట్టుకోండి, కానీ పేరు ఇష్టం వచ్చి పెట్టుకోండి అన్నప్పుడు వారు ఏం సమాధానం ఇచ్చారంటే, లేరు సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఏమన్నారంటే, ఒక్క నిమిషం అమ్మా, వాళ్ళు ఏమన్నారంటే మేము మార్చము పెడతామన్నారు.
సార్ సార్ ఎప్పుడో గతంలో జరిగింది, ఇప్పుడు దీని సంబంధం ఏంటండి?
సభనంత తప్పు ద్వారా పెడితే వాళ్ళ మాటలు శాంతి అధ్యక్ష, రికార్డు ఉన్నాయి.
నో
అందువల్ల మేము నియమాలు పాటిస్తాం, సభ్యులు గౌరవిస్తాం అధ్యక్ష. కానీ ఈ రోజు నీతులు చెప్తే కరెక్ట్ కదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్, ఇప్పుడు ఎప్పుడో జరిగిన దానికి మళ్ళీ ఇప్పుడు మరి మీరు మళ్ళీ మాట్లాడితే కరెక్ట్ కాదు.
అధ్యక్ష ఆపండి అధ్యక్ష, వీళ్ళు
ప్లీజ్ మీరు సభను కంటిన్యూ చేస్తారా వాయిదా చేయమంటారా? ఫైనాన్స్ మినిస్టర్ గారు, లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు, ఇప్పుడు
అధ్యక్ష
అధ్యక్ష
సార్ ఇప్పుడు మనం ఒక నియమం పెట్టుకున్నప్పుడు ఇందాక మీరు చెప్పారు, సభ్యులు పూర్తయిన తర్వాత రాసుకుని చెప్పమని చెప్పారు, దానికి అందరూ ఓకే చేశారు. ఇలాగా మెంబర్ మాట్లాడేటప్పుడు 10 మంది లేచి మాట్లాడితే, మంత్రులు మాట్లాడే మెంబర్లు మాట్లాడితే ఈ సభ ఎలా నడుస్తుంది?
అధ్యక్ష,
ఇది కరెక్ట్ కాదు.
సభను నడపడం మీకు ఖచ్చితంగా కష్టమవుతుంది అధ్యక్ష. అయితే బేసిక్ రూల్ ఒకటి మర్చిపోతున్నారు అధ్యక్ష. సభలు పబ్లిక్ స్పీచెస్ వేరు, పబ్లిక్ ప్లేసెస్ లో ఇచ్చే స్పీచెస్ వేరు, అసెంబ్లీలో మాట్లాడేటువంటి రెఫరెన్స్ వేరు అనేటువంటిది మనకి బేసిక్ ప్రిమిసెస్. సభ్యురాలు మాట్లాడుతూ చాలా డిరగేటరీ కామెంట్స్ చేసినప్పుడు సహజంగా ప్రభుత్వంలో అసలు మోసం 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 అనేటువంటి పదాలు మాట్లాడినప్పుడు సభ్యులు ఏమన్నారంటే మోసానికి పేటెంట్ వైఎస్ఆర్సీపీ అనేటువంటిది ఆవిడ మాట్లాడారు. సో ఇవి ఎక్కడికి పోతాయి అధ్యక్ష? ప్రొవొకేషన్ ఎటు నుంచి వచ్చింది అనే దాన్ని బట్టి ఇవన్నీ ఉంటాయి. మాట్లాడేటువంటి సభ్యులు కొంచెం హుందాగా భాషను ఉపయోగించారు. 6 సూపర్ సిక్స్లో 3 సూపర్ సిక్స్లు ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఇవేమీ జరగలేదు అని చెప్పినప్పుడు చివరిదాకా వెయిట్ చేయాలా, చెప్పుకునే ప్రయత్నం. నేను అన్నది there are deviations, మాకు అర్థమవుతుంది. ప్రతిపక్షం అనేది 10 పైసలు ఉంటే 10 రూపాయలు చూపించే ప్రయత్నం చేస్తుంది, మేము వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. కానీ మరీ పరిధి దాటి అంటే నేను అన్నది ఏంటంటే సార్, మీరు ప్రజా సమస్యలు ఎన్నైనా మాట్లాడండి, we are here
అటువంటి మినిస్టర్ గారు ఎవరైనా ఒకరు అటువంటిది ఏదైనా ఉంటే ఒకరిని లెగమనండి, మాట్లాడమనండి.
sir.
అదే సబ్జెక్ట్ మీద 10 మంది మాట్లాడితే కరెక్ట్ కాదు.
అధ్యక్ష, మీ ఆవేదన మాకు అర్థమైంది అధ్యక్ష, కానీ మీరు కూడా అవతల గైడెన్స్ ఇవ్వండి.
ఒక మెంబర్ మాట్లాడమనండి.
డెరగేటరీ రిమార్క్స్ కానీ ప్రభుత్వం మీద పబ్లిక్ స్పీచెస్ లో ఇప్పుడు గ్యాలరీ కోసం మాట్లాడినట్టు మాట్లాడదండి.
ఎవరికైనా ఒకటే, మీకైనా అదే గైడెన్స్, వాళ్ళకైనా అదే గైడెన్స్.
ఈ సభలో మాట్లాడడానికి చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి, దయచేసి చదువుకుని మాట్లాడండి. Let us not play to the gallery, let us play ప్రజల కోసం. మీరు ఎన్ని సమస్యలు ఎత్తి చూపండి, తప్పులు ఉంటే ఎత్తి చూపండి, సరి చేసుకునే ఉంటారు సరి చేసుకుంటాం, మీరు తప్పు అయితే తప్పు మీరు అని చెప్తాం మేము. కానీ ఏదో పబ్లిక్ లో గ్యాలరీకి మాట్లాడినట్టు సభలో మాట్లాడితే డెఫినెట్ గా ఆవేదన అనేటువంటిది ఇటువైపు సభ్యుల్లో అందరిలో వస్తుంది. సభ్యులు కూడా రెస్ట్రెంట్ ఉపయోగించారు. మీరు అందరికీ డైరెక్షన్ ఇవ్వండి అధ్యక్ష.
Okay okay madam.
Thank you
Finance minister గారు చెప్పిన దాంట్లో వారు మాకు చెప్పడం కాదు సార్, వాళ్ళ సభ్యులకు కూడా చెప్పాలి. ఆ విషయాన్ని చెప్తే హుందాగా ఉంటుంది. అంతేగాని మాకు కాదు అవతల వాళ్ళకి. ఇందాక రామకృష్ణ మాట్లాడారు అధ్యక్ష, రామకృష్ణ మాట్లాడారు, మేము వచ్చి మేము మాట్లాడడం చెప్తాం. ఇందాక చెప్పారు ఆయన, ఇది యాక్వా గురించి చెప్పారు, ఇది ఆయన పుస్తకమే, ఇది ఆయన వాళ్ళ పుస్తకమే, అందులోనే రాశారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ స్థూలం పెంచడంలో పశు సంవర్ధన కీలక పాత్ర పోషిస్తుంది. కోళ్ల పెంపకంలో మన రాష్ట్రం దేశంలోనే రెండో స్థానంలో ఉంది. మన రాష్ట్రం గుడ్ల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. మాంసం ఉత్పత్తిలో నాలుగో స్థానంలో ఉంది. మరియు పాల ఉత్పత్తిలో ఐదో స్థానంలో ఉందని. కాబట్టి ఈ 4 నెలలు ఇవన్నీ వచ్చాయి అధ్యక్ష. 5 సంవత్సరాల పరిపాలన వచ్చాయి కదా అధ్యక్ష. ఇవి ఈ బుక్లో రాసింది చెప్పండి.
అధ్యక్ష.
Okay please
అధ్యక్ష. చాలా ఎల్ఓపి గారు
5 సంవత్సరాలు కాదు సార్, రాష్ట్రం మొదలైన దగ్గర నుంచి, రాష్ట్రం మొదలైన దగ్గర నుంచి.
చాలా సార్ చాలా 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 సంతోషం అధ్యక్ష.
ఏం బొత్స గారు, మీరు సీనియర్ మెంబరు.
ఎల్ఓపి గారు పుస్తకాన్ని అంత సీరియస్ గా చదివినందుకు ఫస్ట్ అయితే వారికి ధన్యవాదాలు చెప్తున్నా అధ్యక్ష. మొదటిసారి పుస్తకం కాకపోతే లెగసీ అనేటువంటిది 2014-19లో నుంచి ఆ సెక్టర్స్ లో అదే విధంగా వస్తుంది. ఆక్వా రంగం మీద మీరు వచ్చిన తర్వాత సార్, ఆక్వా రంగం మీద మీరు వచ్చిన తర్వాత ఒక్క నిమిషం సార్, వస్తాను సార్, వస్తాను సార్, మీరు ఎత్తిన అంశం ఆక్వా రంగం మీద మీరు వచ్చి విద్యుత్ భారం వేసి ఆక్వా రంగాన్ని చంపేయాలని చూసినటువంటి ప్రభుత్వం మీది అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేసుకోండి. మీరు నేను అన్నది అది that refers, మీరు చెప్పేది ఏంటంటే 4 నెలల్లో వచ్చింది అనేది కాదు, 2014-19లో వేసినటువంటి పునాదులతో ఈ రాష్ట్రంలో ఆక్వా రంగం దేశంలోనే ఫస్ట్ పొజిషన్ పోయింది. అది కంటిన్యూ అవుతుంది, మీ ప్రయోజనం వల్ల కాదు. ఇవాళ పామాయిల్ రంగం భారతదేశంలోనే నంబర్ 1 ఉంది, కానీ మీ వలన కాదు. మీరు ఒక్క రూపాయి సబ్సిడీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీల్ని కూడా డైవర్ట్ చేశారు. కానీ ప్రజలు ఇవాళ ఆ పామాయిల్ వేయడం వలన నంబర్ 1 ఉంది. సో ఏది ప్రభుత్వ విధానాల వల్ల ముందుకు వచ్చింది, ఏది ప్రజల వల్ల వచ్చింది అనేటువంటిది డిఫరెన్స్ మనం చూడాలి. డెఫినెట్ గా మీరు చేసింది ఏమైనా ఉంటే మీరు చేశారు అనేటువంటిది నేను రిప్లైలో చెప్తా. ఇదిగో ఈ రంగంలో మీరు బాగా చేశారు, you should have continued this, we will continue. మాకు లోకేష్ బాబు గారు ఇదే చెప్తారు. ఎందుకు చాలా ప్రోగ్రామ్స్ మా సభ్యుల నుంచి ఆవేదన వచ్చినప్పుడు ఇది వాళ్ళు పెట్టారు తీసేయాలి అని అంటే మా దాంట్లో ఒకే డిబేట్ జరుగుతుంది. వాళ్ళు చేసిన దాంట్లో మంచి ఉందా లేదా మనం వెరిఫై చేద్దాం, మంచి ఉంటే let us continue, improve చేయగలిగితే ఇంకా ఇంప్రూవ్ చేద్దాం తప్ప బ్లైండ్ గా రివర్సల్ పాలసీకి వెళ్ళొద్దు అనేటువంటిది మా పార్టీలో తీసుకున్నటువంటి నిర్ణయం అధ్యక్ష.
ఒక్క నిమిషం. చాలా సంతోషం అధ్యక్ష. కానీ వారు మాట్లాడిన సబ్జెక్ట్లో ఏముంది అధ్యక్ష? ఈ రాష్ట్రాన్ని వచ్చి సర్వనాశనం చేశారనే విషయాన్ని మరి రామకృష్ణ మాట్లాడిన మాట, మరి దానికి ఆ వర్డ్ అప్రాప్రియేట్ అధ్యక్ష, అది అప్రాప్రియేట్ వర్డా? అది అప్రాప్రియేట్ చెప్పండి అధ్యక్ష. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది చంద్రబాబు నాయుడు హయాంలో చేశారు. అప్పులే అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు చెప్పి ఇవాళ వచ్చి అధికారంలోకి వచ్చారు.
please
అధికారంలోకి వచ్చి అబద్ధాలు నెరవేర్చడానికి కావాల్సిన బడ్జెట్ లో ప్రొవిజన్ చేయలేదని చెప్పి మా మెంబర్ అడుగుతున్నారు. అది తప్పు అధ్యక్ష.
please please
మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చిన బాధ్యత ఉంది కదా, దానికి కావాల్సిన అలిగేషన్స్ ఏవి, వాటి ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఏ రోజు చేస్తారని మా మెంబర్ అడుగుతారు.
LOP గారు కూర్చోండి
అది తప్పు అంటారు కదా అధ్యక్ష. దానికి సహిస్తారు కదా అధ్యక్ష మీరు.
ప్లీజ్.
అది చెప్పండి అధ్యక్ష. అది అదే అది అదే అది
ప్లీజ్ ఎల్ఓపి గారు కూర్చోండి. కూర్చోండి మేడం, మీరు కూర్చోండి. మీరు
లేదు, ఆ తెస్తాను, మాకు అభ్యంతరంలే, మేము కూడా మాట్లాడతాం, మాకు అభ్యంతరం, మేము గౌరవ సాంప్రదాయాలు ఉండాలని కోరుకుంటున్నాం. లేదు కాదు, డిస్టర్బెన్సే కావాలి, అదే కావాలి అని ఆయన కోరుకుంటే మాకు అభ్యంతరం లేదు.
రాంభూపాల్ రెడ్డి గారు, నా రాంభూపాల్ రెడ్డి గారు
దాడి చేసిన సంఘటనలు మనం చూసాం
కూర్చో, మీరు కూర్చోండి. నా మీరు ఎలా అరే ఏంటండి ఇది? ఇది మంచి సాంప్రదాయం కాదు. మీరు మెంబర్ మాట్లాడుతుంటే అంతమంది అడ్డుకుంటే ఎలాగా? అది మంచిది కాదు. ప్లీజ్ కూర్చో. రవీంద్ర గారు, రవీంద్ర గారు,
సార్. ఇప్పుడు సార్ పయ్యావుల కేశవ్ గారు చాలా లెర్న్డ్ మ్యాన్, చాలా చదువుకున్న ఆయన, బాగా విజ్ఞత ఉన్న ఆయన. ఇప్పుడు వరకు చెప్పేది ఏంటంటే, మేడం మాట్లాడుతున్నప్పుడు సంస్కారంగా మాట్లాడమ్మా, మంచి మంచి వర్డ్స్ నేర్చుకో, మంచి మంచి ఇంగ్లీష్ మాట్లాడు, లేకపోతే ఇంగ్లీష్ తెలుగు మాట్లాడని చెప్పారు కదా. ఆయన ఏమంటున్నాడు సార్ పయ్యావుల కేశవ్ గారు, బొత్స గారు పుస్తకం చదువుతుంటే అబ్బా చదివారు గట్టిగానే చదివి చెప్తున్నారు అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు సార్. అది చాలా తప్పు సార్. అది ఆ వ్యంగ్యత చాలా.
ప్లీజ్ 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 కూర్చోండి, మాట్లాడండి, కూర్చోండి రవీంద్ర గారు.
సార్ ఒకసారి రవీంద్ర గారికి నా వీడియో వెళ్ళి రీప్లే చేసుకుని చూడమనండి సార్. బొత్స గారు ఆయన మంత్రిగా 15 ఏళ్ళు చూశాను నేను, మా జిల్లా మంత్రిగా చూశాను నేను ఆయన్ని, మా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా. నేను మాట్లాడింది రాష్ట్ర ప్రజానీకం చూసింది, మీ సభ్యులు చూశారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా వ్యంగ్యం కనిపించింది? I said I'm happy మా మంత్రి గారు పుస్తకం చదివారు అని, మా మాజీ మంత్రి గారు. దాంట్లో మీకు తప్పేం కనిపించిందో నాకు అర్థం కావట్లేదు రవీంద్ర గారు. నేను అన్నది ఒకటే, ప్రతిదీ రాజకీయం చేయాలనేటువంటి ఆలోచనని మానుకోండి. We are here. ఈ ప్రభుత్వం ప్రజా సమస్యల పట్ల స్పందించడానికి, రిప్లై చెప్పడానికి మేము ఉన్నాం. ప్రతిదీ రాజకీయం చేయాలి అనుకుంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ రాజకీయం చేయాలనుకుంటే ప్రభుత్వానికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మేము ఆ ఉద్దేశంతో లేం. డిబేట్ జరగాలి, ప్రజా సమస్యలు చర్చకు రావాలి. దయచేసి మా లీడర్ చంద్రబాబు నాయుడు గారు డే 1 ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీరు చూడండి. ప్రతిపక్షం లేదు కదా అని బాధ్యతారాహిత్యంగా నిర్లక్ష్యంగా సభలో ఉండొద్దు, ప్రజలకు జవాబుదారీగా మనం ప్రయత్నం చేద్దామని. అప్పుడప్పుడు సభలో ఆవేశాలు వస్తాయి, అయితే ఎవరో ఒక రెస్ట్రైంట్ చేసుకుని మనం ముందుకు పోవాలి. నేను గౌరవ సభ్యురాలకు కూడా చెప్పింది ఏంటి అని అంటే, బహుశా మెంబర్ ఏంటి మనమందరం పబ్లిక్ లైఫ్లో ఉన్నాం, బయట మాట్లాడతాం, మాట్లాడినప్పుడు ఈలలు కేకల కోసం మాట్లాడతాం. బట్ సభలో మాట్లాడేటువంటి భాష వేరు. దాని మీద కావాల్సి నేను I can quote, పుస్తకం చదువుకోండి, సభలో మాట్లాడడానికి ఏమో. సో ఇవన్నీ కూడా మనం రూల్స్ చెప్పుకోవడానికి రాలేదు ఇక్కడ. కాకపోతే కొంచెం భాషని సరి చేసుకుంటే సగం ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. భాషలో హైలైట్ కావాలా, సమస్యని హైలైట్ చేయాలా అనేది మనం చూసుకోవాలి. ప్రజలకు సమస్య ఉందంటే సమస్యని హైలైట్ చేయండి. ప్రతిపక్షంగా మీరు ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టాలనుకుంటే సమస్యని హైలైట్ చేయండి. భాషని మీరు హైలైట్ చేసే ప్రయత్నం చేస్తే సభలో గందరగోళం జరుగుతుంది.
ఓకే ఓకే ప్లీజ్
దయచేసి there is a difference, ఈ రెండు డిఫరెన్స్ ఉన్నాయనేది గుర్తించుకోండి.
కూర్చోండి రవీంద్ర గారు, కూర్చోండి. రవీంద్ర గారు కూర్చోండి. మేడం మాట్లాడండి. సార్, చర్చను ముందుకెళ్ళనివ్వండి.
రవీంద్ర గారు డెకరం ఆఫ్ the house గురించి మాట్లాడుతున్నారు.
రవీంద్ర గారు
సార్, మీ మంత్రి గారి టేబుల్ పైన నుంచున్నారు.
సార్ నేను ఇందాక చేసిన సజెషన్ అదే చెప్తున్నా, నేను డెకరం ఆఫ్ the house మాట్లాడుతున్నాను అధ్యక్ష.
బొత్స గారు తెలుసు, మంత్రి గారు ఈ టేబుల్ పైన నుంచున్నారు. గత మంత్రి గారు డెకరం హౌస్ గురించి మీరు మాట్లాడతారా?
లెగసీ వచ్చినటువంటి దాన్ని మేము సరిచేసి సరిదిద్ది సంప్రదాయాల్ని నెలకొల్పాలనే ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాం. మీరు డెకరం గురించి మీరు మాట్లాడితే నేను ఒక్కటే చెప్తున్నా, గత 5 సంవత్సరాల రికార్డులు తీయండి, ప్రభుత్వం ఏ రకంగా బిహేవ్ చేసిందో మేము we will implement the same. మీకు అదే కరెక్ట్ అనిపిస్తే అట్లానే ప్రభుత్వం బిహేవ్ చేస్తుంది.
ప్లీజ్,
మీకు గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం ఎట్లా బిహేవ్ చేసిందో అది కరెక్ట్ అని మీరు అనుకుంటే మేము అట్లానే బిహేవ్ చేస్తాం.
మంత్రి గారు ప్లీజ్.
కానీ